అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం అరవై ఐదవ రోజుకి స్వాగతం. ఎనిమిదవ ప్రకరణం మహిమలు. శ్రీ రమణ భగవానుల దివ్య మహిమలు ఎన్నో ప్రచారంలో ఉన్నాయి. ఆ మహిమలన్నీ కూడా ఒకే రీతిగా ఉండవు. కొన్ని వారి సన్నిధిలో జరిగేవి, మరికొన్ని వారి అనుగ్రహంతో కూడినవి, కలలో కనబడినవి కొన్ని, భక్తుల బాధలను స్వీకరించినవి కొన్ని, మరికొన్ని విచిత్రమైనవి. ఇలా శ్రీవారి మహిమలు భక్తులను విశేషంగా ఆకర్షిస్తాయి. భగవాన్ నిర్యాణానంతరం కూడా ఎన్నో మహిమల్ని ప్రదర్శించారు. ఇన్ని దివ్య మహిమలు ప్రదర్శిస్తూ కూడా ఏ మహిమలు ప్రదర్శించనట్లుగా, ఏమీ ఎరగనట్లుగా ఉన్న గుప్త సిద్ధుడు శ్రీ రమణ భగవాన్. అదే వారిలోని ప్రత్యేకత, విశిష్టత. భగవాన్ సన్నిధిలో గాని వేరుచోట గాని ఏ మహిమలు జరిగినా వాటికేమీ ప్రాధాన్యమిచ్చేవారు కాదు. సాధకులను కూడా వాటికి ప్రాధాన్యం ఇవ్వవద్దనేవారు భగవాన్. మహిమలు అనే ఈ ప్రకరణంలో ముందుగా భగవాన్ సన్నిధిలో జరిగిన మహిమల్ని గురించి విందాం. స్వామి సిద్ధ సంకల్పులు. కరక్కాయలు వచ్చిన సంఘటన గురించి భగవాన్ ఈ విధంగా చెప్పారు. విరూపాక్ష గుహలో ఉండగా మలప్రవృత్తి కోసం ప్రతిరోజు ఒక్కొక్క కరక్కాయ తింటూ వచ్చాను. ఒక రోజున కరక్కాయలు పూర్తిగా అయిపోయాయి. పళనిస్వామి బజారుకు వెడుతుంటే కరక్కాయల సంగతి శేషయ్యతో చెప్తావా అన్నాను. త్రోవే కదా, వెళ్ళేటప్పుడు చెప్పి వెళతానన్నాడు. ఆ మరుక్షణమే ఒక భక్తుడు ఊరు నుండి వచ్చారు. వారు అప్పుడప్పుడు వస్తూ ఉండేవారే. ఒక్క క్షణం ఉండి బయటికి వెళ్ళారు వారు. కొంతసేపటికి పళని బజారుకు వెళ్దామని బయలుదేరాడు. ఇంతలో ఆ వెళ్ళిన వారు తిరిగి వచ్చి, స్వామి, మీకు కరక్కాయలు కావాలా అన్నారు. ఉంటే ఒకటి రెండు ఇవ్వమన్నాము. పెద్ద మూట తెచ్చి ముందర పెట్టాడు. ఇవన్నీ ఎక్కడివయ్యా అంటే, స్వామి, తమ దర్శనం చేసుకుని పక్కనున్న పల్లెలో పని ఉండి బండిలో వెళ్ళాను. నా బండి కన్నా ముందే ఈ కరక్కాయలతో ఒక బండి పోతూ ఉంది. ఒక గోనెకు చిల్లుపడి ఇవన్నీ దారికి అడ్డంగా పడ్డాయి. ఎందుకైనా మంచిదని ఏరి తెచ్చాను. ఉండనీయండి స్వామి అన్నారు. అవన్నీ ఎందుకని రెండు మూడు వీషలు ఎత్తిపెట్టి మిగతావి వారికి ఇచ్చేశాం. ఇలాంటివి ఎన్నో జరిగేవి, ఎన్నని చెప్పగలం.
అని మళ్ళీ భగవాన్ ఈ విధంగా అన్నారు. అమ్మ వచ్చి వంట చేయటం మొదలుపెట్టిన రోజుల్లో ఇనుప గరిటె ఉంటే బాగుండునే అనేదామె. చూద్దాంలే అనేవాణ్ణి నేను. మర్నాడో మూడోనాడో ఐదారు రకాల గరిటెలు తెచ్చేవారు ఎవరో ఒకరు. ఇది ఉంటే బాగుండును, అది ఉంటే బాగుండును అని అనటం, అట్లాగా అని నేననటం, ఆ రోజో మర్నాడో ఒకటికి పది రావటం, చాలు చాలు బాబు అనిపించేది. అవన్నీ ఎవరు కాపాడేది? ఇట్లాంటి సంభావాలెన్నో, వాటికి అంతే లేదు అని అవన్నీ భక్తులకు చెప్పేవారు భగవాన్. ఒకరోజు ద్రాక్షపళ్ల సంఘటన గురించి భగవాన్ ఈ విధంగా చెప్పారు. మలశోధనకు మంచిదని ఎవరన్నా తెచ్చి ఇస్తే వాడుతూ ఉండేవాళ్లం ద్రాక్షపళ్ళని. ఒక రోజున పండ్లన్నీ అయిపోయాయి. ఎవరైనా అంగడికి వెళుతుంటే చెప్పనా అన్నాడు పళనిస్వామి. చూద్దాంలే, ఏం తొందర అన్నాను నేను. అంతే, మరి కాసేపటికల్లా పట్నం నుండి గంభీరం శేషయ్య అన్న వచ్చారు. చేతుల్లో పెద్ద పొట్లం. ఏమయ్యా అంటే ద్రాక్ష అన్నారు. సరే, ఇంతకు ముందే అయిపోయాయి అనుకున్నాం, నీకెట్లా తెలిసిందయ్యా అంటే, నాకేం తెలుసు స్వామి, ఇక్కడికి రాబోతూ రిక్తహస్తాలతో ఎట్లా పోవటమని బజారుకు వెళ్ళాను. ఆదివారం కదా, అంగళ్ళన్నీ మూసి ఉన్నాయి ఒక్కటి తప్ప. భగవాన్ దగ్గరకు పోవాలి, ఏమున్నదయ్యా అన్నాను. ద్రాక్ష మాత్రం ఉంది, ఇవి ఇంతకు ముందే వచ్చాయి అని పొట్లం కట్టి ఇచ్చాడు ఆ షాపువాడు. తెచ్చాను. ఇంతకు ముందే స్వామి నాకు ఈ సంకల్పం కలిగింది అన్నారు వారు. వేళ సరిచూసుకుంటే మేమిక్కడ అనుకున్నది వారు అనుకున్నది ఒకటే అయ్యింది. భగవాన్ అయ్యాస్వామి అనే భక్తుడి అనుభవం గురించి చెప్తూ ఇలా అన్నారు. అయ్యాస్వామికి ఇది మరీ అనుభవం. ఇక్కడ ఏదో ఒకటి ఉంటే బాగని మేము అనుకోవటం, అదే సమయంలో భగవానులకు ఇది తీసుకువెళ్దామని వారికి తోచటం జరిగేది. ఎట్లా తెలిసిందయ్యా నీకంటే, ఏమో స్వామి నాకేం తెలుస్తుంది, స్వామికి వస్తువు తీసుకుపోవాలని తోస్తుంది, తెస్తాను అంతే. ఇక్కడికి రాగానే మీరు అదే అనుకుంటున్నామంటారు. ఈ చిత్రం స్వామికే తెలియాలి అనేవారు అయ్యాస్వామి. నిజంగా వారి మనస్సు అంత స్వచ్ఛంగా ఉంచుకునేవారు. ఇక్కడ మనమేది తలిస్తే అక్కడ వారి మనస్సులో అదే ప్రతిఫలించేది. ఒకరోజు ఆశ్రమ సర్వాధికారి నిరంజనానంద స్వామి ఉగ్రాణం ఖాళీ అయిందని భక్తులందరినీ వెళ్ళిపోమన్నారు. భగవాన్ ఆ సంగతి విని, పశుపక్ష్యాదులకు ఏ ఉగ్రాణం ఉంది, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఉండండి అన్నారు. ఆశ్చర్యంగా ఆ రోజు తెల్లవారుజామునే ఎవరో బళ్లపై బియ్యము, ఉప్పు, పప్పులు అన్నీ ఆశ్రమానికి తెచ్చారు. స్వామి సంకల్పసిద్ధులు కదా.
భగవాన్ ఒకరోజు రాత్రి భోజనం చేస్తూ, కిచ్చిలికాయ ఊరగాయ ఉందా అని అడిగారు. అది లేనందువల్ల నిరంజనానంద స్వామి చాలా నొచ్చుకున్నారు. మర్నాడు సర్వాధికారి మధురలో ఉండే ఒక భక్తునకు కిచ్చిలి పండ్లు పంపవలసిందిగా జాబు రాశారు. ప్రతిరోజు ఆశ్రమం నుండి వెళ్లే తపాలా భగవాను చూడటం వాడుక. ఆ జాబు చూసి భగవాన్ కోప్పడుతూ, చూడండి, వీళ్లకు మోక్షం కిచ్చిలి పండ్లలో ఉన్నట్లుంది, లేకుంటే వాటి కొరకు మనం ఒకరికి రాయవలెనా? అవి రావలసి ఉన్నట్లయితే వాటంతట అవే రావా? సరే, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అన్నారు. అలా అంటూ ఆ జాబును భక్తుడు నరసింగరావుపై విసిరివేశారు భగవాన్. నరసింగరావు వణుకుతూ బయటకు వెళ్తుండగా ఒక రైల్వే కాంట్రాక్టరు సీలు చేయబడిన రెండు పార్శిలు బుట్టలతో హాలులోకి వచ్చాడు. అప్పుడే ఆశ్రమానికి వచ్చే ప్రతి వస్తువు లోపలికి తీసుకువెళ్లే ముందు భగవాన్కు తప్పనిసరిగా చూపటం ఆ రోజుల్లో అలవాటు. అప్పుడు వాటిని భగవాన్ చూచి నవ్వుతూ, ఏమీ ఈ పార్శెళ్ళు కిచ్చిలి పండ్లా ఏమి, తెరచి చూడండి అన్నారు. వాటిని తెరచి చూడగా ఆశ్చర్యం, అవి సాక్షాత్తు కిచ్చిలి పండ్ల బుట్టలే. తక్షణం వాటిని కోసి ఊరవేయటం కోసం వంట ఇంట్లోకి తీసుకువెళ్లారు. మరలా భగవాన్ ఈ విధంగా అన్నారు, బహుశా ఒక బుట్ట తీయ పండ్లు, రెండవ బుట్ట కాయలేమో చూడండి అంటూ వాటిని కలిపివేయటానికి ముందు పరీక్షించటం కోసం ఒకరిని పంపారు. ఆ బుట్టలు తెరిచి చూడగా భగవాన్ ఊహించినట్లే ఉన్నాయి అవి. అప్పుడు హాలులో ఉన్న వారందరికీ తీయ పండ్లు ఒలిచి పంచిపెట్టారు. ఆ సమయంలో అక్కడున్న భక్తుడు జీవి సుబ్బరామయ్య ఆశ్చర్యమగ్నులై, ఈ సంభవం ఒక మహిమ అనుకోవాలా లేక కాకతాళీయమా అని భగవాన్ని ప్రశ్నించారు. అందుకు జవాబుగా భగవాన్ యోగవాసిష్టంలోని శ్లోకం ఒకటి చెప్పారు. దాని భావం ఏమిటంటే, ఈ ప్రజ్ఞయే చింతామణి, ఇది జ్ఞానుల హృదయ పేటికలో ఉంది. ఇది కల్పలత వలె తలచిన ఫలములను వెంటనే సమకూర్చును అన్నారు. ఇంకా శ్రీ శంకరాచార్యుల వారు వివేక చూడామణిలో ప్రజ్ఞ అనే పదానికి ఇచ్చిన నిర్వచనాన్ని కూడా ఉదహరించారు భగవాన్. దాని తాత్పర్యం ఏమిటంటే, వాసనారహితము చిన్మాత్రము అగు తలంపునకు ప్రజ్ఞ అని పేరు అని చెప్పారు భగవాన్. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది సంవత్సరంలో శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ శంకరాచార్య స్వాములు నెల్లూరులో చాతుర్మాస దీక్ష గడుపుతున్న రోజుల్లో వారి భక్తులలో ఒకరి కుమారునికి అకస్మాత్తుగా మతిభ్రమణ కలిగింది. ఆ తల్లిదండ్రులు స్వామివారి వద్దకు వెళ్ళి ప్రార్థించగా ఆచార్యస్వామి ఆ బాలుణ్ణి చూసి, వీనిని శ్రీ రమణ మహర్షి సన్నిధిలో పది రోజులుంచండి అని ఆజ్ఞాపించారు.
ఆ తల్లిదండ్రులు ఆ విధంగానే పిల్లవాణ్ణి భగవాన్ దగ్గరికి తీసుకొచ్చారు. అతడు, నన్ను అందరూ పిచ్చివాడు అంటున్నారు అని విన్నవించుకున్నాడు భగవాన్తో. భగవాన్ అతని వంక కరుణతో ఏకాగ్రంగా చూస్తూ చలోక్తిగా, ఓహో అట్లాగా, నన్ను కూడా ఒకప్పుడు అందరూ పిచ్చివాడనే అన్నారు, నాకు నువ్వు తోడున్నావన్నమాట, చాలా సంతోషం అన్నారు. ఆ బాలుడు పది రోజులు భగవాన్తో గడిపాడు. చిత్రంగా అతనికి పిచ్చి కుదిరింది. ఏమి శ్రీ రమణ భగవానుల సన్నిధి మహిమ! ఒకరోజు వంటశాలలో భగవాన్ చాలా బలమైన ఇనుప బాణలిలో తిరగమూతలేస్తున్నారు. గాడిపోయి భగ్గున మండుతోంది. తిరగమూత మాడిపోయేటట్టుంది. భగవాన్ పక్కనున్న సుందరంను బాణలిని చప్పున దించేయమన్నారు. సుందరం ఒట్టి చేతులతోనే ఆ కాగే బాణలిని కిందికి దించారు. ఆశ్చర్యంగా అతనికి వేడి ఏమీ తెలియలేదు, చేతులు కూడా కాలలేదు. భగవానుల సన్నిధి మహిమ వల్ల అతనికి ఏ హాని కలగలేదు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో భగవాన్ స్కందాశ్రమంలో ఉండే రోజుల్లో కొండ పాదం వద్ద ఉన్న అలగమ్మ సమాధిని భక్తులు నిత్యం పూజిస్తూ ఉండేవారు. ఆ వేసవి కాలం సమాధి పక్కనే ఉన్న పాలితీర్థం ఎండిపోయింది. అందువల్ల నీటికి చాలా ఇబ్బంది కలిగింది. పూజలకు అభిషేకాలకు నీరు లేకపోవటం వల్ల ఆటంకం ఏర్పడింది. భగవాన్తో భక్తులు ఈ సంగతి వివరించి చెప్పారు. భగవాన్ ఒక రోజున సమాధి పక్కనే తమ చేతులతో కొద్దిగా మట్టి తీశారు. అంతలో ఆశ్చర్యంగా ఆ బండరాల నుండి జలధార పుట్టింది. భక్తుల కళ్ల నుండి ఆనంద భాష్పాలు రాలాయి. పక్కనే ఉన్న గణపతి ముని ఉప్పొంగిన ఆనందంతో ఆ తీర్థానికి ఆఘశమన తీర్థం అంటే పాపనాశన తీర్థం అని పేరు పెట్టారు. భక్తులు దానిని రమణ తీర్థం అంటారు. ఒకరోజు కొందరు హిందీ జనులు ఫిజీ దీవి నుంచి వచ్చారు. ఆ రోజు సాయంకాలం వారు స్వామితో, అన్ని భాషల్లో స్వామి చరిత్రలున్నాయి, కానీ హిందీలో లేదు కదా అని బాధపడుతున్నారు. అప్పుడు స్వామి, అదిగో హిందీ చరిత్రతో గ్రంథకర్త వస్తున్నాడు అన్నారు. ఐదు నిమిషాల్లో హిందీ గ్రంథకర్త ఓరుగంటి వెంకటేశ్వర శర్మ అక్కడికి వచ్చారు. అప్పటికి అతడు వచ్చే ప్రస్తావనే లేదు. అతన్ని రమ్మని జాబు కూడా ఎవరూ రాయలేదు. మాస్టర్స్, భగవాన్ మిగతా మహిమల గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.